Hi hello friends, welcome to our channel Poojitha_. ఇదైతే ప్రోమో చూసి అయితే అందరు తప్పుగా అర్థం చేసుకుంటారు. బిగ్ బాస్ కళ్యాణ్ తనూజకు వెన్నుపోటు పొడిచిండని. అదేం లేదు. ఫస్ట్ డెమోన్ పవన్ ఈ టాస్క్లో డెమోన్ పవన్ వెళ్ళి తనూజకైతే ఇస్తాడు 2 lakhs. అయితే దానికి డిజర్వ్ అని అందరూ ఒప్పుకున్న తర్వాత తనూజ అయితే ఒప్పుకోలేదు. నాకు 2,50,000 కావాలని అని అడిగింది. కానీ డెమాన్ పవన్ ఇవ్వాలనుకుంది 2 lakhs కాబట్టి తనూజకి ఆల్రెడీ 2 lakhs demon Pawan ఇచ్చిండు కాబట్టి సెకండ్ టైము పవన్ కళ్యాణ్ వెళ్ళి తెచ్చిన 2,50,000 అయితే ఇమాన్యుయల్కి ఇచ్చిండు. ఎందుకంటే తనూజకి ఇచ్చే ఆప్షన్ ఒకసారి ఒక అమౌంట్ ఇచ్చిరంటే ఇంకా అది మార్చడానికి లేదు. అందుకోసం ఇమాన్యుయల్కి అయితే కళ్యాణ్ ఇచ్చిండు. ఈ ప్రోమో చూసి అయితే అందరూ తప్పుగా అర్థం చేసుకున్నారు కళ్యాణ్ని. కళ్యాణ్ పడాల తనూజకి మళ్ళీ వెన్నుపోటు పొడిచిండు అట్లా అని అన్నారు. అదేం లేదు. ఫస్ట్ తనది ఇమాన్యుయల్ కన్నా ముందే తనూజకి దగ్గర అమౌంట్ 2 lakhs ఉంది. ఆ తర్వాత అయితే సంజన గారు ఇమాన్యుయల్కి 1,50,000 తెచ్చి నాకు ఏమని అడుగుతుంది. దానికి ఇమాన్యుయల్ ఒప్పుకుంటాడు. కానీ హౌస్ మేట్స్ అయితే డిజర్వ్ కాదు ఆమె 1,50,000 కంటే ఆ బాల్ అయితే తీసుకొని వేస్ట్ అయింది. ఆ తర్వాత అది మళ్ళా సంజన గారు సుమన్ అన్న తెచ్చి అయితే డెమాన్ పవన్కి ఇస్తాడు. సుమన్ని డెమాన్ పవన్ డిజర్వ్ 1,50,000కి డిజర్వ్ అనని హౌస్ మేట్స్ అనేసరికి అది హౌస్ మేట్స్ అందరి నిర్ణయంతో డెమాన్ పవన్కి అయితే 1,50,000 ఇస్తారు. అక్కడున్న భరణి గారు సంజన గారికి మధ్యలో పోటీ అయితే భరణి గారికి హౌస్ మేట్స్ ఎక్కువ సపోర్ట్ చేయడం వల్ల సంజన గారికి అయితే 0 వచ్చింది. 0 వస్తే ఆమె డిఫెండ్ చేసుకోకపోవడం వల్ల సంజన గారిని అయితే జైల్లో పెడతాడు బిగ్ బాస్. తదుపరి ఆదేశం వరకు మీరు జైల్లో ఉండాల్సి వస్తుంది అని చెప్పారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe. మీకేమనిపించిందో కమెంట్ చేయండి. Bye bye.